Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మని. ఈరోజు రెసిపీ వచ్చేసి సరికొత్త cake recipeని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. స్పెషల్లీ ఇంట్లో బీటర్ కానీ అవెన్ లేనప్పుడు చాలా చాలా ఈజీగా ఇలా మనం బేకరీ స్టైల్లో cakeని సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ బేసిక్ cake recipe కనుక మీకు తెలిస్తే birthday cake చేసుకోవచ్చు, క్రిస్మస్ cake చేసుకోవచ్చు, new year cake చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్తో ఎన్నో రకాల cake recipeని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఉన్న సింపుల్ cake recipeని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ సింపుల్ చాక్లెట్ cakeని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి అరకప్పు వరకు పాలని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర వెనిగర్ లేకపోతే వీటికి బదులుగా మీరు 2 గుడ్లను బాగా కలిపైనా తీసుకోవచ్చు, లేదా అరకప్పు పెరుగునైనా తీసుకోవచ్చు, లేదా వెనిగర్ తీసుకున్న ప్లేస్లో 1 టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసమైనా తీసుకోవచ్చండి. ఇలా మనం పాలలో వెనిగర్ వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెడితే పాలనేవి పెరుగు పెరుగులా రెడీ అవుతాయి. ఇప్పుడు cake బ్యాటర్ కలపడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు రిఫైండ్ ఆయిల్ని, అంటే ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని తీసుకోవాలి. అలాగే అరకప్పు దాకా పంచదారను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాచి చల్లార్చిన పాలను ఒక పావు కప్పు దాకా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలపండి. ఒక 5 నిమిషాలు పక్కన పెడితే చక్కెర అనేది బాగా కరిగిపోతుంది. మొత్తానికి చక్కెర అనేది ఇలా పూర్తిగా కరిగిన తర్వాతే మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ని తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఇలా జాలి గిన్నెను పెట్టి 1 కప్పు మైదాపిండిని వేసుకొని ముందుగా జల్లించుకోవాలి. ఇలా మైదాపిండి అంతా జల్లించుకున్నాక ఇప్పుడు ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ల దాకా కోకో పౌడర్ని తీసుకుంటున్నానండి. మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే ఈ ప్లేస్లో చాక్లెట్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 1 teaspoon baking powder, half teaspoon baking soda, చిటికేడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని జల్లించుకోవాలి. ఇలా ఒకసారి బాగా జల్లించాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక ఇందులోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పాలు, వెనిగర్ని కూడా వేసుకొని విస్కర్తో ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర స్పాచులా లేకపోయినా, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేయడం రాకపోయినా విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఇలా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలుపుకోకూడదండి, ఇలా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు cake అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంది అంటే పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. ఇలా కలిపాక ఇప్పుడు cake ప్యాన్ని తీసుకుందాం. నా దగ్గర cake ప్యాన్ లేదండి, అందుకనే నేను ఇంట్లో ఫ్లాట్గా ఉండే అల్యూమినియం గిన్నెని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి మొత్తం ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా రాసుకున్నాక మధ్యలో బటర్ పేపర్ని పెట్టుకోవాలండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక దీనిపైన పొడిపిండిని చల్లి డస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ బటర్ పేపర్ని పెట్టుకుంటున్నాను. ఇలా సెంటర్లో బటర్ పేపర్ని పెట్టేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న cake బ్యాటర్ని అంతా వేసుకోవాలి. ఇలా cake బ్యాటర్ని అంతా వేసుకున్నాక ఈ ప్యాన్ని ఒక 3 సార్లు ట్యాప్ చేయాలండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఇందులో ఏర్పడిన ఎయిర్ గ్యాప్స్ రిమూవ్ అయిపోతాయి. ఈ cake ప్యాన్ని రెడీ చేశాక ఇప్పుడు cake బేక్ చేయడానికి ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక స్టాండ్ని పెట్టి కవర్ చేసి 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ప్రీ హీట్ చేసుకోవాలి. 5 నిమిషాలు ప్రీ హీట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసిన cake ప్యాన్ని పెట్టి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 30 నుంచి 35 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. నేను ఇక్కడ 30 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు కేక్ని ఒకసారి చెక్ చేసుకోవాలండి. టూత్ పిన్తో కానీ నైఫ్తో కానీ ఒకసారి గుచ్చి ఇలా మనం కేక్ని చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ తడి ఏమీ రాలేదండి, క్లీన్గా వచ్చింది. ఇప్పుడు కేక్ని స్లోగా బయటికి తీసి cake అనేది పూర్తిగా చల్లారాక డిమోల్డ్ చేసుకుందాం. cake చల్లారాక కూడా లోపలికి పోకుండా అలాగే గట్టిగా అవ్వకుండా చల్లారాక కూడా స్పాంజ్గా సాఫ్ట్గా అలాగే ఉండాలి అంటే ఇది చల్లారేంత వరకు ఇలా ఏదైనా కాటన్ క్లాత్ని పెట్టాలి. దీనివలన cake అనేది హార్డ్గా అవ్వకుండా చల్లారాక cake అనేది లోపలికి పోకుండా ఉంటుందండి. cake చల్లారేలోపు cake పై అప్లై చేయడానికి సింపుల్గా చేసే చాక్లెట్ ఫ్రోస్టింగ్ని తయారు చేసుకుందామండి. దానికోసం ఒక ప్యాన్ని తీసుకొని ఇందులోకి పావు కప్పు దాకా కోకో పౌడర్ని వేసుకోవాలి. మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే ఏదైనా క్యాడ్బెరీ చాక్లెట్ అయినా మిల్క్ చాక్లెట్ అయినా బాగా గ్రేట్ చేసి తీసుకోవచ్చు. ఇందులోనే పావు కప్పు దాకా కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల దాకా షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్నాక బాగా కలపండి. పిండి ముద్ద లేకుండా ఇలా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు స్టవ్ మీద పెట్టి కలుపుతూ ప్రిపేర్ చేసుకుందాం. అలాగే మంటను హై ఫ్లేమ్లోను మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కొద్దిగా దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి నేను ఒక చాక్లెట్ని వేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ప్రిపేర్ అవ్వడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక 2-3 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయ్యాక స్టవ్ బంద్ చేసేసి పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారాక నేను ఇంట్లో ఉండే ఒక కవర్లో వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే పాల ప్యాకెట్లో వేసుకొనన్నా చేసుకోవచ్చండి. ఇప్పుడు కేక్ని చూద్దాం. cake పూర్తిగా చల్లారిన తర్వాత ఎడ్జెస్ని కొద్దిగా ఇలా నైఫ్తో లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ని పెట్టి ఇలా డిమోల్డ్ చేసుకోవాలి. ఇలా కేక్ని డిమోల్డ్ చేసుకున్నాక పైన ఉన్న బటర్ పేపర్ని రిమూవ్ చేసేయాలి. చూడండి, మన cake పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది, స్పాంజ్గా చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసిన కేక్ని మనం చాక్లెట్ సిరప్తో కానీ లేదా షుగర్ సిరప్తో తీసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ షుగర్లో 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని కరిగించుకున్నానండి. ఇలా కరిగించుకున్న ఈ షుగర్ వాటర్ని ఈ cake పైన అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకు ఈ cake అనేది కూల్ cake లాగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీనిపైన మనం తయారు చేసిన చాక్లెట్ ఫ్రోస్టింగ్ని ఇలా అప్లై చేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే అండి, మీకు ఇష్టం ఉంటే అప్లై చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే cake టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వస్తుందండి. అలాగే ఇంకొంచెం నీట్గా కనిపించడానికి నేను ఇక్కడ ఇలా స్పూన్తో సర్కిల్ లాగా కూడా పెట్టుకుంటున్నానండి. కొద్దిసేపు మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చాక్లెట్ ఫ్రోస్టింగ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొంచెం దగ్గర పడుతుందండి. ఆ తర్వాత ఇలా మనకు నచ్చిన డిజైన్ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన నేను కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో కూడా గార్నిష్ చేస్తున్నాను. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే bakery style chocolate sponge cake ready అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.